అభ్యాసం ఉంటే తప్ప స్వభావం అవ్వదు. అభ్యాసం అనేటువంటి తప్పకుండా చేయాలి అని మన భగవద్గీతలోనూ పతంజలి యోగసూత్రాలు కూడా చెప్పింది అదే. అభ్యాసం వైరాగ్యం ఆ రెండు ఉపయోగించాలన్నాడు. అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ అని. అందుకని అభ్యాసం అంటే ఏమిటంటే ఏదైతే మనకి ఇలా చేయాల్సినటువంటిది అని తెలుసో దాన్ని మళ్ళీ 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 దాన్ని ప్రయోగిస్తూ ఉండాలి, రోజు చేస్తూ ఉండాలి దాన్ని. ఈ అభ్యాసం అనేటువంటిది సృష్టిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ధర్మాల్లో ఒకటి. అభ్యాసం అనేటువంటి దానివల్లే అసలు ఈ సృష్టి జరుగుతుంది, సృష్టి నిలబడుతుంది. అలాగా అంటే ఏమిటి, రోజు సూర్యుడు ఉదయించడం, తూర్పును ఉదయించడం, పశ్చిమాన అస్తమించడం, అలాగే మిగిలినటువంటి చంద్రుడు గ్రహాలు ఇవన్నీ చేయడం, భూమి దా సూర్యుడు చుట్టూ తిరగడం, ఇవన్నీ దేనివల్ల తిరుగుతున్నాయంటే ఆ తిరుగుతాయంటే అవి తిరుగుతూ ఎలా తిరుగుతుంటాయి వాటిందరవి. వాటిలో అభ్యాసం అనేటువంటిది ఒక ధర్మం ఉంది. అంటే ఏమిటి, ఒకసారి చేసినటువంటిది మళ్ళీ మళ్ళీ పర్యాయంగా చేసే అదే పని మళ్ళీ చేస్తూ ఉండడం, అదే అభ్యాసం అంటే. దాన్ని అది సహజంగా ధర్మంలా ఉంటుంది కాబట్టి మనం ఉపయోగించకపోతే ఏమవుతుందంటే మన మనస్సుకి మన మనస్సు అన్నిటికీ అభ్యాసం ఉంటుంది. ఎందుకంటే మన గుండె కొట్టుకుంటుందండి, ఎలా కొట్టుకుంటుంది అని కార్డియాలజిస్ట్ అడిగామనుకోండి, అంటే ఆ కొట్టుకుంటూ కొట్టుకుంటుందండి అంటే నాకు ఎందుకు కొట్టుకుంటుంది చెప్పలేడు అక్కడ. ఎందుకు కొట్టుకుంటుందంటే సృష్టిలో అభ్యాసం అనేటువంటి ధర్మం పర్యా దానివల్ల ఏమవుతుందంటే పర్యాయంగా ఆల్టర్నేట్గా జరుగుతూ ఉండేటువంటిది ధర్మం ఒకటి ఉంది, పర్యాయ ధర్మం అని ఒకటి ఉంది, అభ్యాసం అనేటువంటిది ఒకటి ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే ఆ మొట్టమొదటి స్టార్ట్ చేయబడుతుంది. తల్లి గర్భంలో మనకి ఎప్పుడైతే ఇవన్నీ జరుగుతున్నాయో అప్పుడు ఫీటల్ హార్ట్ అనేటువంటిది ఉందే, అది కొట్టుకోవడం అనేటువంటి స్టార్ట్ ఒకసారి చేయబడుతుంది. అది ఎవరు చేశారు? కార్డియాలజిస్ట్ చేస్తాడా? ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూస్గా ఎలా అవుతుందండి అంటే అది ఆల్టర్నేట్ లా ఆఫ్ ఆల్టర్నేషన్, పర్యాయత్వం అనేటువంటి దాని ద్వారా జరుగుతుంది. ఇది అభ్యాసం అనేటువంటిది అవుతుంది అనమాట. ఈ అభ్యాసం అనేటువంటిది దానివల్ల ఇవన్నీ కూడా జరుగుతుంటాయి.